Gautam Neuro Care brain stroke, migraine, fits, brain and spine surgeries కి బెస్ట్ న్యూరో సర్జన్.
త్వరలో జరగబోతున్న ఏపీ ఎన్నికలపై ప్రజాశాంతి పార్టీ అధ్యక్షుడు కేపాల్ ఫుల్ ఫోకస్ పెట్టారట. మొన్నటి వరకు తెలంగాణలో హడావుడి చేసిన కేపాల్ బీఆర్ఎస్, కాంగ్రెస్, బీజేపీలపై తనదైన శైలిలో స్వెటర్లు వేశారు. అయితే రాజకీయంగా ఏ కేపాల్ని ఏ పార్టీ అంత సీరియస్ గా తీసుకోలేదు. తెలంగాణలో ఎన్నికల తంతు ముగియడంతో ఇప్పుడు ఆయన చూపు ఏపీపై పడింది. గత కొద్ది రోజులుగా ఏపీ రాజకీయాలపై పదే పదే పాల్ స్పందిస్తున్నారు. వచ్చే ఎన్నికలో ప్రజాశాంతి పార్టీ తరపున అభ్యర్థులను పోటీకి దింపే ఆలోచనలో ఉన్నారట. ఇందులో భాగంగా ఆయన ఏపీలో విస్తృతంగా పర్యటిస్తున్నారు. ఈ సందర్భంగా ఆయన కేంద్ర ఎన్నికల బృందాన్ని కూడా కలిశారు. ఎన్నికల సంఘానికి అనేక సూచనలు చేశారట. ఏపీలో ఎన్నికలు చివరి దశలో పెట్టాలని, అలాగే పోలింగ్ రోజే ఫలితాలు కూడా వెల్లడించాలని సీఈసీని కోరినట్లు పాల్ ప్రెస్ మీట్ పెట్టి చెప్పారు. ఇక కోవిడ్ వ్యాప్తి దృష్ట్యా జాగ్రత్తలు తీసుకోవాలని ఎన్నికల సంఘాన్ని కోరారట. తనపై విషప్రయోగం జరిగినా దేవుడి దయ వలన కోలుకొని ఏపీ ప్రజలకు సేవ చేసేందుకు రెడీగా ఉన్నారట కేపాల్. అలాగే Pavan Kalyan తమ ప్రజాశాంతి పార్టీలో చేరితే సీఎం పదవి కూడా ఇస్తానని బంపర్ ఆఫర్ ఇచ్చారట కేపాల్. అయితే నిన్నటికి నిన్న జగన్ అపాయింట్మెంట్ కావాలని రచ్చ చేసిన పాల్ అక్కడ అపాయింట్మెంట్ దొరకకపోవడంతో Pavan Kalyan కలిసేందుకు వచ్చారు. అక్కడ Pavan Kalyan కూడా సమయం ఇవ్వకపోవడంతో పవన్ ను శపిస్తానంటూ ప్రకటించాడు కేపాల్. ఎప్పుడు ఎలా మాట్లాడుతాడో తెలియక కేపాల్ ను ప్రతి ఒక్కరూ లైట్ తీసుకుంటున్నారు. ప్రపంచవ్యాప్తంగా పేరుగాంచిన పాల్ ఈ మధ్య కాలంలో మరీ దిగజారి ప్రవర్తిస్తున్నారని బాధపడుతున్నారు కేపాల్ అభిమానులు.